హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా నువ్వుల చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదా ఏదైనా ఫ్రై ఐటెంతో కానీ లేకుంటే కర్రీతో కానీ దీన్ని సర్వ్ చేసుకొని తినొచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ 20 గ్రామ్స్ వరకు చింతపండును కడిగి తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని తగినన్ని నీళ్లు పోసి ఒక 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకొని చింతపండును బాగా నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో 3 to 4 table spoon వరకు నువ్వులు వేసుకొని దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇవి రెండు వేగే వరకు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు నువ్వులు జీలకర్ర వేగిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లోకి పెట్టుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడ నేను ఒక 6 నుంచి 8 వరకు పచ్చిమిర్చిని ఇలా మిడిల్లో కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వీటిని మంటను లో ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వాలి. ఈ పచ్చిమిర్చి కూడా ఒక 2 నిమిషాల వరకు వేగిపోయాయండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి నువ్వులను వేసుకోవాలి. అలాగే వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక 6 నుంచి 8 వరకు వెల్లుల్లిని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని దీన్ని పక్కన ఉండనివ్వాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ముందుగా నానబెట్టిన చింతపండును రసం తీసుకొని మీరు తినే పులుపుని బట్టి చింతపండు రసాన్ని తీసుకోండి. ఇక నేను ఒక 1 కప్పు వరకు చింతపండు రసాన్ని తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న చింతపండు రసంలోకి ఒక 2 కప్పుల వరకు నేను నీళ్ళను పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నువ్వుల పేస్ట్ చింతపండు రసంలో బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. నాకు ఇక్కడ నువ్వుల పేస్ట్ వేసిన తర్వాత చారు కొంచెం చిక్కగా అనిపించిందండి. అందుకే నేను మళ్ళీ ఒక కప్పు వరకు వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 3-4 నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కొన్ని వేసుకొని దీంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం బాగా మరిగింది కాబట్టి దీన్ని స్టవ్ పై నుండి దించి ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలండి. ఇక్కడ దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇక్కడ ముందుగా మరిగించి పెట్టుకున్న చారులోకి దీన్ని వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. అంతే అండి, ఒకసారి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Nuvvula Charu రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చూపించినట్టుగా ఒకసారి నువ్వుల చారుని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.